కరీంనగర్ జిల్లా కేంద్రంలోని రామ్నగర్లోని కళాశాల ఎస్సీ వసతి గృహంలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేసి అక్కడే విద్యార్థులతో కలిసి రాత్రి బస చేశారు. విద్యార్థులందరికీ నూట యాభై రగ్గులు, నోట్బుక్లు, క్రికెట్ కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం విద్య, వైద్యానికి తగిన ప్రాధాన్యత ఇస్తుందని, విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలని మెస్ ఛార్జీలు పెంచడం జరిగిందని అన్నారు. చలి తీవ్రత దృష్ట్యా విద్యార్థులందరికీ నూట యాభై బ్లాంకెట్లు, వాటితో పాటుగా ఆరు వందల నోట్బుక్లు, క్రికెట్ కిట్లు పంపిణీ చేశారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందిస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేసి అక్కడే బస చేశారు. ఈ కార్యక్రమంలో కొరివి అరుణ్ కుమార్, మేకల నరసయ్య, గుండటి శ్రీనివాస్ రెడ్డి, గంధం శ్రీనివాస్ గౌడ్, పెద్దిగారి తిరుపతి, వంగా హరీష్ గౌడ్, మునిగంటి అనిల్, కొట్టే ప్రభాకర్, కాంపెల్లి కీర్తి కుమార్, సిద్ది లక్ష్మణ్, వార్డెన్ అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
కళాశాల బాలుర ఎస్సీ వసతి గృహానికి సంబంధించి ఈరోజు ఆ కరీంనగర్ రామ్నగర్లో నడిబొడ్డున ఉన్నటువంటి ఈ హాస్టల్ వసతి గృహాన్ని మేము ఆకస్మికంగా మరి ఇక్కడ ఏ విధంగా భోజనం సదుపాయాలు వీళ్ళు అందిస్తూ ఉన్నారు, మేము ప్రభుత్వం పెంచినటువంటి మెస్ ఛార్జీల ప్రకారం పౌష్టికాహారం అందిస్తూ ఉన్నారా లేదా, అదేవిధంగా వీళ్ళకి సంబంధించినటువంటి వసతి అంటే బెడ్లకు సంబంధించి రాత్రి తీవ్రమైనటువంటి చలి ఉన్నటువంటి పరిస్థితులలో విద్యార్థులు ఏ విధంగా మరి రాబోయే రోజుల్లో ఎగ్జామ్స్ కానీ ఇవన్నీ కూడా మరి కండక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితులలో ఏ విధంగా విద్యార్థులు సమస్యలు ఎదుర్కొంటారో తెలుసుకోవడానికి రావడం జరిగింది. ముఖ్యంగా పెరిగిన మెస్ ఛార్జీల దాని ప్రకారం విద్యార్థులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే పౌష్టికమైన ఆహారం బాయిల్డ్ ఎగ్తో పాటు చికెన్తో పాటు నెలకు ఒకసారి మటన్ ఇవన్నీ కూడా అందిస్తున్నటువంటి పరిస్థితులలో, అదేవిధంగా కొంతమందికి బ్లాంకెట్లు లేని పరిస్థితి ఉన్నది. నేను అప్పటికప్పుడే ఉన్న ఉన్న ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో దాదాపు నూట యాభై మందికి అందరికీ కూడా మరి బ్లాంకెట్లు తెప్పించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు నోట్ బుక్స్ కానీ అప్పుడప్పుడు దగ్గరే ఉన్నటువంటి గ్రౌండ్కు, మార్కెట్ గ్రౌండ్కు క్రికెట్ ఆడతాం సార్ అని చెప్తే క్రికెట్ కిట్లు కానీ ఇవన్నీ కూడా మా వంతు బాధ్యతగా ఇక్కడికి వాళ్ళ యొక్క సమస్యలు సంక్షేమ శాఖ మధ్యలో లక్ష్మణ్ కుమార్ గారితో మాట్లాడి తప్పకుండా ఇంకా దీనిపైన మా వంతు బాధ్యతగా మరి వీరికి అన్ని సదుపాయాలతో పాటు వసతులతో పాటు నాణ్యమైన భోజనం అందుతున్నారో తెలుసుకుంటూ మా వంతు మన వృత్తాభక్తిగా వారికి ఇవన్నీ కూడా సాయం అందిస్తా ఉన్నాం. తప్ప.